సార్వత్రిక ఎన్నికల ఆరో దశ పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. రేపు 7 రాష్ట్రాల్లోని 58 లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది.
సార్వత్రిక ఎన్నికల సమరం చివరి దశకు చేరుకుంటోంది.
ఆరో దశ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
మొత్తం 7 దశల్లో ఇప్పటికే
మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ దశలో బీహార్లో 8 లోక్సభ స్థానాలు, హర్యానాలో మొత్తం 10 స్థానాలు, జార్ఖండ్లో 4 స్థానాలు, ఢిల్లీలో మొత్తం 7 స్థానాలు, ఒడిశాలో 6 స్థానాలు, ఉత్తరప్రదేశ్లో 14 స్థానాలు, పశ్చిమ బెంగాల్లో 8, జమ్మూ కాశ్మీర్లో 1 పార్లమెంట్ స్థానం ఉన్నాయి. బీజేపీ సీనియర్ నాయకులు ధర్మేంద్ర ప్రధాన్, మేనకా గాంధీ, మనోహర్ లాల్ ఖట్టర్, సంబిత్ పాత్ర, బన్సూరి స్వరాజ్, మనోజ్ తివారీ, కాంగ్రెస్ ప్రముఖులు దీపేందర్ సింగ్ హుడా, కుమారి సెల్జా, రాజ్ బబ్బర్, కన్హయ్య కుమార్, పీడీపీ అధినేత్రి మెహబూబా ముఫ్తీ వంటి ప్రముఖులు ఆరో దశ ఎన్నికల బరిలో ఉన్నారు.
ఇంకానా
పోలింగ్ సజావుగా జరిగేలా ఎన్నికల సంఘం విస్తృత ఏర్పాట్లు చేసింది.
రోజంతా టెన్షన్, రోజు చేసే పనే కదా.
స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగేలా పోలింగ్ జరిగే ప్రాంతాల్లో భద్రతను పెంచారు. దేశ రాజధాని ఢిల్లీలోని మొత్తం 7 లోక్సభ స్థానాలకు 162 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు.
ఇట్లా.
ఢిల్లీలో 1,52,00,000 మంది తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఢిల్లీలో మొత్తం 13,637 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇందులో 70 పింక్ పోలింగ్ స్టేషన్లు కూడా ఉన్నాయి. వీటిని పూర్తిగా మహిళా పోలింగ్ సిబ్బంది నిర్వహిస్తారు. మొత్తం ఎన్నికల ప్రక్రియను సజావుగా నిర్వహించేందుకు 1,00,000 మందికి పైగా భద్రతా సిబ్బందిని మోహరించారు. ఇక కొన్ని చెదురుమదురు ఘటనలతో జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్, రాజౌరి లోక్సభ స్థానం పోలింగ్ తేదీని మే 7 నుంచి ఆరో దశకు మార్చారు. ఆరో దశ ఎన్నికలకు ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసింది. ఆరవ దశ ఎన్నికలకు ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా 14 పార్లమెంటరీ నియోజకవర్గాల నుంచి 470 మంది, హర్యానాలో 10 నియోజకవర్గాల నుంచి 370 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. జూన్ 1న ఏడవ దశ ఎన్నికల పోలింగ్ పూర్తయిన తర్వాత జూన్ 4న ఓట్ల లెక్కింపు జరగనుంది. అదే రోజు ఫలితాల్ని ప్రకటించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. బ్యూరో.